అంటే మీరు వెనకాల చూస్తూ ఉన్నారు కదా, ఇలాంటి పాత పాత కట్టడాలన్నీ ఇక్కడనే కాదు, జర్మనీ మొత్తంలో ఎక్కడైనా కానీ ఏం చేస్తారంటే బాగా సంరక్షిస్తూ ఉంటారు. అంటే నాకు ఇండియా గుర్తొచ్చింది చూడగానే. ఒకసారి మీరు చూడొచ్చు, మీరు చూస్తే ఇగో ఇది లొకేషన్ ఇలా ఉంటుంది. అండ్ మీరు చూసినట్టయితే జర్మనీలో చాలా చాలా పాత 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 అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పటికి కూడా వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. సో నాకు ఇండియా గుర్తొచ్చింది. ఎందుకు గుర్తొచ్చిందని చెప్పేసి అంటే ఇండియాలో ఇంతకంటే అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి, చాలా అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి, ఎన్నో టెంపుల్స్, రాజుల కోటలు, ఇలాంటివి చాలా ఉన్నాయి. మనం ఏం చేస్తాం తెలుసా? మనం ఏం చేస్తామంటే వాటిని మొత్తం నాశనం తెంగే పనులు ఉంటాం అన్నమాట. కొత్తవి కట్టాలని చెప్పేసి పాత వాటిని అన్నింటిని నాశనం చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ జర్మనీలో ఏం చేస్తారంటే వాళ్ళ పూర్వీకుల కట్టడాలకు కానీ వాళ్ళ సంస్కృతికి కానీ వీళ్ళు విలువనిస్తారు. విలువనిచ్చి ఏం చేస్తారంటే వాటిని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అక్కడ కూల్చే అవకాశం ఉన్నా కానీ అక్కడ దాన్ని కూల్చకుండా పక్క ఏమైనా కూల్చేసి దాన్ని మాత్రం కాపాడతారు. వీళ్ళు మెయిన్గా టార్గెట్ చేసింది దాని మీద అన్నమాట. అయితే అప్పటి నుంచి నేను మీతో మాట్లాడుతూనే ఉన్నా కానీ నా చూపు అంతా నా బ్యాగ్ మీద ఉంది. ఎందుకంటే నూనె దొంగలు ఎక్కువ దెంగిపోతారు వస్తువులు అని చెప్పేసి. ఇప్పుడే గ్రాసరీస్ తీసుకున్నా, సో అందుకని చెప్పేసి కొంచెం అటు ఇటు చూస్తూ ఉన్నాను అనమాట. సో ఏమంటున్నా అంటే నాకు ఇది చూసిన తర్వాత నాకు ఇండియా నాకు గుర్తొచ్చింది అనమాట. ఇలా చూడండి ఒకసారి చూడొచ్చు మీరు. సో ఇలా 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 ఉంటుంది అనమాట. సో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇండియాలో మన పాత వాటిని కాపాడుకునే పని మనం ఎంతవరకు చేస్తూ ఉన్నాము, చేస్తలేం కదా, చేస్తున్నాము చేస్తలే అన్న విషయం ఒకసారి మీరు కామెంట్లో తెలియజేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు పెట్టగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అండ్ అందరికీ కూడా జై హింద్, జై భారత్.